ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం తొలి టీవీ న్యూస్ తెలంగాణ ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న హర్ష కాంగ్రెస్ ఇచ్చిన బాకీ కార్డులను ఇంటింటికి పంపిణీ చేసిన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల యొక్క బాకీ కార్డులను నారాయణఖేడ్ పట్టణంలో ఇంటింటికి పంపిణీ చేసి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టిన గౌరవ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ప్రతి నెలకు రెండు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు సంవత్సరాలు అరవై రెండు వేల ఐదు వందలు చెల్లించాలని వృద్ధులకు బీడీ కార్మికులకు నెలకు నాలుగు వేలు రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి రెండు సంవత్సరాలకు ఒక్కొక్కరికి యాభై వేలు చెల్లించాలని దివ్యాంగులకు నెలకు ఆరు వేలు రూపాయలు రెండు సంవత్సరాలకు ఒక్కొక్కరికి యాభై వేలు చెల్లించాలని తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చి నియోజకవర్గంలో ఆడపిల్లల పెళ్లిళ్లు జరగగా తులం బంగారం ఏమోగాని కళ్యాణ లక్ష్మి చెక్కులను వారికి పిల్లలు తరువాత చెక్కులు అందిస్తున్నారని పెళ్లిళ్లు జరిగిన ప్రతి ఒక్కరికీ తులం బంగారం బాకీ ఉన్నారని తెలిపారు విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని ప్రతి ఒక్క విద్యార్థికి స్కూటీ ఇవ్వకుండా మోసం చేశారు అని తెలిపారు ఫీజు రియంబర్మెంట్ బకాయి ఎనిమిది వేలు వేల కోట్ల రూపాయలు భాగిపడ్డారు రైతులకు రైతు భరోసా పథకం కింద రెండు సంవత్సరాలకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు బాకీ పడ్డారు వాటిని వింతని చెల్లించాలి ప్రతి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని రెండు సంవత్సరాలకుగాను యాభై వేలు రూపాయలు బాగిపడ్డారు రైతుకొల్లిలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి రెండు సంవత్సరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ పడ్డారు నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు మరియు నిరుద్యోగ భూతి రెండు సంవత్సరాలకు తొంభై ఆరు వేలు రూపాయలు బాకీ పడ్డారు మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు ఓటు అడగడానికి వచ్చినప్పుడు వీటిని అన్నిటిని చెల్లించిన తర్వాతనే ఓటు అడగాలని ప్రజలు వారిని నిలదీయాలని తెలిపారు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని తెలిపారు మున్సిపల్ ఎన్నికల్లో నారాయణఖేడ్ పట్టణంలో గులాబీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీడీసీ లక్ష్మీబాయి రవీందర్ నాయక్ మండల పార్టీ అధ్యక్షులు పరమేశ్ మాజీ మున్సిపల్ చైర్మన్ నజీబ్ వైస్ చైర్మన్ పరశురాం పట్టణ పార్టీ అధ్యక్షులు నగేష్ సెట్ మాజీ ఎంపీటీసీ ముజామిల్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు అభిషేక్ షెత్కార్ విఖల్ మాజీ కో ఆప్షన్ సభ్యులు అమదాస్ గోపాల్ నాయకులు తదితరులు ఉన్నారు కూడా నమస్కారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు టోటల్ గా నాలుగు వందల ఇరవై హామీలు మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు మరి వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు మరి గ్యారంటీలు కూడా ఒకటి కూడా నెరవేర్చలేదు కాబట్టి నేను నారాకేర్ ప్రజ ఓటర్ మాషేళ్లకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ మా మహిళ అక్కా జల్లెళ్లకు నేను కోరేది ఏంటంటే మీకు నెలకు ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పటి వరకు ఇరవై నాలుగు నెలలు గడిచింది మీకు ఇరవై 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 నాలుగు ఇరవై ఇరవై నాలుగు నెలలు గడిచింది మీకు అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డారు అదే మాదిరిగా వృధువులకు విత్తాంతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీకు కూడా తెలియజేస్తున్నా మీకు కేసీఆర్ రెండు వేల నుంచి రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేస్తే ఈయన రేవంత్ రెడ్డి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పిండు ఆ లెక్కన యాభై వేల రూపాయలు మీకు బకాయి పడ్డరు అదే మాదిరిగా దివ్యాంగుల పెన్షన్ల వస్తే వారికి కూడా కేసీఆర్ గారు ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తే మరి నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలు చేస్తా అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు మరి అది కూడా ఇవ్వలేదు అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు అది కూడా ఇవ్వలేదు విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు అవి కూడా ఇవ్వలేదు అవి కూడా బకాయి పడ్డారు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డారు కాలేజీలలో పిల్లలకు సభ్యులు చెప్పలేరు ప్రైవేట్ కాలేజీలలో చాలా పరిస్థితి ఘోరంగా ఉంది రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు ఆ లెక్కన నాలుగు ఎకరాలకు ప్రతి రైతుకు ఇప్పటి వరకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు బకాయి పడ్డారు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు బకాయి పడ్డారు మరి వరి పంటకు బోనస్ అన్నారు ఐదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు ప్రతి ఎకరాకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డ హామీ ఇచ్చారు ఆ లెక్కన నాలుగు సంవత్సరాల కలిపి నాలుగు పంటలు కలిపి యాభై వేల రూపాయలు ప్రతి ఎకరాకు బకాయి పడ్డరు రైతు కూలీలకు హామీ పథకం పనిచేసే వాళ్ళకి అందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు రెండు సంవత్సరాలకు కలిపి ఇరవై నాలుగు వేల రూపాయలు బకాయి పడ్డరు నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని రెండు లక్షల ఉద్యోగాలు బకాయి పడ్డారు అదే మాదిరిగా వాళ్ళకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి తొంభై ఆరు వేల రూపాయలు బకాయి పడ్డారు విద్యా భరోసా కార్డు కింద ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయలు బాకీ ఇస్తామని చెప్పారు అది కూడా బకాయి పడ్డరు ఆటో కార్మికులకు సంవత్సరానికి రూపాయలు పన్నెండు వేలు రెండు సంవత్సరాలు కలిపి ఇరవై నాలుగు వేల రూపాయలు బకాయి పడ్డరు అది కూడా మనకి ఇవ్వలేదు కాబట్టి నేను నారాయణ ఓటర్ ఓటరు మహాశైలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవే కాకుండా ఇతర ఇతర వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి నెరవేర్చిన తర్వాతనే ఓటు అడగడానికి రావాలని చెప్పేసి మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ ఇళ్లలోకి వచ్చి ఓటు అడిగితే వాళ్ళని నిలదీయాలని చెప్పేసి ఆ డబ్బులు ఇచ్చాకనే ఓట్లు అడగాలని చెప్పేసి నిలదీయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా అట్లయితేనే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చి ఈ స్కీమ్స్ అన్ని కూడా అమలు చేయడానికి అవకాశం ఉంటది కాబట్టి మీకు హామీ ఇచ్చిన స్కీమ్స్ అన్ని అమలు చేయించుకోవడం మీ చేతిలోనే ఉంటది కాబట్టి ఈసారి ఖచ్చితంగా మరి వాళ్ళు ఆ డబ్బులన్నీ చెల్లించకపోతే బిఆర్ఎస్ పార్టీకి కారుగుర్తు కోటేసి నారాయణ కౌన్సిలర్ అందరిని కూడా గెలిపించి నారాయణ అభివృద్ధి గతంలో చేసింది మేమే మరో అభివృద్ధి చేసే కొరకు అని దో దోహదపడాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు జరిగిపోయింది ఇప్పటి వరకు రెండు సంవత్సరాల్లో ఒక గంపెడ మట్టి కూడా ఎలా పోయలేదు ఎక్కడ మొరం పోసి పైసలు లేపుకొని తినిపోదాము లేకపోతే హైవే కాంట్రాక్టర్ని పట్టుకొని మరం ఇక్కడ మరం పోపించుకుంటా సీసీ రోడ్లను కానీ డాంబర్ రోడ్లను కానీ రోజు మట్టి రోడ్ల తయారు చేసి మరి అక్కడ ఫ్రీగా కాంట్రాక్టర్తో ఓపించుకొని ఇక్కడ మున్సిపాలిటీ ఉన్న డబ్బులన్నీ కోట్ల రూపాయలు కాజేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కింది ఈ రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని కూడా నారాయణ కేడు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయలేదు అదే మాదిరిగా తాగునీటి కొరకని మేము అన్ని రకాలుగా అరేంజ్మెంట్ చేసి తాగునీరు ఇస్తుంటే ఆ తాగునీరు కూడా ఇచ్చే స్తోమత కూడా లేకుండా ఎమ్మెల్యే కన్నా ఉన్నాడు ఎంపీ కన్నా ఉన్నాడు మరి మున్సిపాలిటీ కూడా వాళ్ళ వాళ్ళ చేతికి తీసుకున్నారు అవిశ్వాస తీర్మానం పెట్టేసి వాళ్ళకు లంచాలు ఇచ్చి కౌన్సిలర్లు అందరినీ కొనుక్కొని చేసిన తర్వాత కూడా మరి ఏమైనా అభివృద్ధి చేస్తారేమో అధికారులు ఉన్నారు కానీ అన్నట్టు మేము కూడా ఒప్పుకోబడ్డాం కానీ ఆ కౌన్సిల్ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ వాళ్ళు కూడా ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయలేదు కనీసం తాగడానికి నీళ్ళు కూడా ఇవ్వలేదు చెత్త కూడా సరిగ్గా తీయలేదు దారాంకెట్ పట్టణం ఒక ఒక ఒకప్పుడు మేము ఎంత మురికి కుప్పం లాగుండానో మార్పు తెస్తాం మార్పు తెస్తామన్నారు మేము ఏం మార్పు తెస్తారో మరి మేమైతే మంచిగా చేసినాం ఇంకా మంచిగా చేస్తారేమో అనుకుంటే మళ్ళీ అదే పాత పద్ధతి ప్రకారం ఇదో ముందర చూడండి అంత చెత్తనే ఇదో ఇక ఇంట్లో మొత్తం చెత్తనే ఏ గల్లీలో పోయినా ఇదే రకంగా చెత్త మూర్ల మురికి కూడసరిగా తీస్తా లేరు మరి ఎలా ఎలాంటి అభివృద్ధి కాలేదు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో అన్ని చేసాం మేము నీళ్ళ టాకీలు కట్టించినాం మరి ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసినాం స్తంభాలు ఏర్పాటు చేసినాం ఇంటింటికి పైప్ లైన్ వేసినాం బోర్ంచెల్లి నీళ్ళు తెచ్చినాము అట్లానే ఆడికెళ్ళి పెద్ద రెడ్డి కూడా నీళ్ళు తీసుకొని వచ్చి ప్రతి రోజు ప్రతి ఇంటికి నీళ్ళు దాపించడం అది కూడా లేదు అది కూడా బంద్ అయిపోయింది శ్మశాన వాటిక లేకుండే కొత్తగా శ్మశాన వాటిక కట్టించడం లేకపోతే శవాలు పుడిచి పెడదామంటే స్థలం లేని పరిస్థితి నారాయణకేట్లు ఉండే పిల్లలు ఆడుకునే కొరకనే ఒక పార్క్ లేకుండే మరి నారాయణకేట్లో ఆక్సిజన్ పార్క్ పెట్టిచ్చినం అదే మాదిరిగా అర్బన్ ఫారెస్ట్ పార్క్ కూడా శాంక్షన్ చేసి అర్బన్ ఫారెస్ట్ పార్క్ చేపించడం ఆర్టీఓ ఆఫీస్ తీసుకొచ్చినాం డిఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చినాం సిసి రోడ్ వేసినాం మోళ్లు కట్టించడం నారాయణకేడు మొత్తం దాని ఏ రకంగా అయితే వాళ్ళు దాన్ని ఎన్కమడేషన్ నారాయణఖేట్ ఆ నారాయణకేడ్ టోటల్ గా కూడా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయినాం ఈ రోజు ఆ రోడ్ నిజాంపేట నుంచి నారాయణకే టౌన్ లోకి వచ్చే రోడ్డు కొరకని కూడా మరి రోడ్ సేఫ్టీలో యాభై కోట్ల రూపాయలు మంజూరు మంజూరు కొరకని ప్రతిపాదనలు పెట్టి ఆల్మోస్ట్ చేతికి వచ్చింది నేను ఎమ్మెల్యే దిగిపోగానే అది కూడా వాపస్ వెళ్ళిపోయింది నారాయణకేట్ లో మేము మంజూరు చేసిన ఎస్డిఎఫ్ లో కానీ టీడీఆస్ లో గానీ మంజూరు చేసిన పనులన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక క్యాన్సిల్ చేసిండ్రు మరి ఇప్పుడు అందరినీ మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు మన ముస్లింలను మభ్య పెట్టే కొరకని ఎలాంటి ఆర్డర్ లేకుండా అని కూడా ఇగో మేము మీకు శ్మశాన వాటిక కొరకని ఈ భూమిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టే పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు ఇప్పుడు అక్కడక్కడ గల్లీలలో కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ మభ్యపెట్టే పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు ఈ రెండు సంవత్సరాల నుంచి ఏదైతే గతంలో మేము బతుకమ్మ చీరలు ఇస్తుంటామో అవి ఆపేసి ఇంద్రమ్మ చీరలు ఇస్తాం ఇంద్రమ్మ చీరలు ఇస్తామని మురిపించి ఇప్పటివరకు ఇంద్రమ్మ చీరలు ఇవ్వలేదు ఇక ఈ రోజు ఎలక్షన్ ఉందని చెప్పేసి రేపు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఇంద్రమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టారు మరి మహిళలకు అందరు కూడా వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి డాక్టర్ సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఏవో చెక్కలు అరేం చెక్క అంటారు చెక్ ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు నారాంగేడు పట్టణవాసుల మీద ప్రేమ లేదు కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓటు దండుకునే కొరకని మరొకసారి మోసం చేసి ఓటు దండుకునే కొరకనే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడాబుడిగా రేపు రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు చెయ్యబోరు కాబట్టి నేను నారాయణకేట ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీ ఇన్నలకు ఓటు అడగానికస్తే ఖచ్చితంగా ఇంద్రమ్మ చీరలు తీయలేదు ఇక ఈ రోజు ఎలక్షన్ ఉందని చెప్పేసి రేపు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఇంద్రమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టారు మరి మహిళలకు అందరు కూడా వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి డాక్టర్ సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఏవో చెక్కలు అదేం చెక్క అంటారు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు నారాంగి పట్టణ వాసుల మీద ప్రేమ లేదు కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు దండుకునే కొరకని మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకునే కొరకనే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడాబుడిగా రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు చేయబోరు కాబట్టి నేను నారాయణకేట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీ ఇళ్ళకు ఓటు అడగానికొస్తే ఖచ్చితంగా ఈ బాకీ కార్డు పట్టుకొని మరి వాళ్ళు ఇచ్చిన ఆమె కార్డు పట్టుకొని ఆరు గ్యారంటీల కార్డు పట్టుకొని వాళ్ళని నిలరీయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా అదే మాదిరిగా ఈ నారాయణకేట్ పట్టణాన్ని ఎన్ని సంవత్సరాలు గెలిపించినా కాంగ్రెస్ వాళ్ళు మురికి కూపం లాగా తయారు చేసి అని తప్పించి అభివృద్ధి చేయలేదు కాబట్టి మేము ఐదు సంవత్సరాలు మాకు అవకాశం దొరకంగానే నారాయణ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసినాం కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తు కోటేసి మరి మాకు భారీ మెజార్టీ ఇచ్చి మళ్ళీ ఒకసారి మున్సిపల్ చైర్మన్ గా మాకు నారాయణ గెలవడానికి అవకాశం ఇవ్వాలి ఇక కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు చెప్తారు ఇల్లు ఇస్తాం అది ఇస్తాం ఇది ఇస్తాం అని ఏమి ఇవ్వరు ఇంకా రెండు సంవత్సరాలు కనుక గడిస్తే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది మళ్ళా ఈ నారాయణకేడు పట్టణం డెవలప్ చేయాలంటే మళ్ళీ అది మా వల్లనే సాధ్యమవుతుంది కాంగ్రెస్ వాళ్ళ కాదు కాంగ్రెస్ వాళ్ళు దోపిడీ తప్పించి అభివృద్ధి అనేది వాళ్ళకి రానే రాదు కాబట్టి మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలి ఎలక్షన్ అని చెప్పేసి గుర్తు కోటేసి బుద్ధి చెప్పాలని నారంకే ఓటర్ మహాశాలకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న టీవీ న్యూస్ కి స్వాగతం